జరగండి జరగండి జరగండి, గేమ్ చేంజర్ మూవీ ఇంకా రాదులేండి. ఏంది భయ్యో ఎలా అంటున్నా అనుకుంటున్నారా? ఇంకా గేమ్ చేంజర్ మూవీ రాదు కానివ్వండి, రిలీజ్ చేసిన జరగండి జరగండి సాంగ్ రింగ్ టోన్స్ గా పెట్టుకొని స్టేటస్ లో పెట్టుకొని ఫిక్స్ అయిపోయింది. ఎందుకు భయ్యా ఇలా అంటున్నారంటే రామ్ చరణ్ గారు లీడర్లో వస్తున్నట్టు గేమ్ చేంజర్ మూవీ అయితే అసలు ఎప్పుడు వస్తుందో కాదు కదా, దాని రిలీజ్ డేట్ కూడా మనకు అంచనాలు లేకుండా పోయింది. సో ఇంకా మూవీ ఫిక్స్ అయింది భయ్యా, ఫిక్స్ అయింది భయ్యా, జూలైలో వస్తుంది, జూన్లో వస్తుంది అని అనుకుంటున్నాం అనుకున్నాము. ఇంకా అటు నుంచి అటు మళ్ళీ చేంజ్ అయిపోయిందంటే మళ్ళీ అప్పుడు అది కాకుండా శంకర్ గారు డైరెక్ట్ చేస్తున్నట్టు ఇండియన్ 2 మూవీ కూడా అయితే కంప్లీట్లీ రావట్లేదు మనకి. ఇండియన్ 2 మూవీ కూడా అయితే అసలు ఇండియన్ థియేటర్స్లోకి వస్తుందో రాదో అని చెప్పి చాలా అంటే చాలా వరి అయిపోతుంది. ఇంక ఈ మూవీ కూడా మనకి జూన్ మంత్లో రిలీజ్ చేస్తుంటే అఫీషియల్ పోస్టర్ కూడా వచ్చేసింది. ఇంకా మళ్ళీ ఇది డిలే అయిపోయింది, దీన్ని మళ్ళీ జూలైకి ఆగస్ట్ కల్లా సెండ్ చేస్తున్నారట. ఇంకా గేమ్ చేంజర్ విషయానికి వచ్చినట్లయితే ఈ మూవీ మనకి సెప్టెంబర్లో అక్టోబర్లో ఎప్పుడెప్పుడో వస్తుంది అనుకుంటున్నారు. బట్ ఆ మూవీ కూడా అయితే చాలా డిలే అయిపోతుందంట. ఇంకా కంప్లీట్లీ ఈ మూవీ మనకి ఇండియన్ థియేటర్స్లో డిసెంబర్ మంత్లో కానివ్వండి, నెక్స్ట్ ఇయర్ జనవరి మంత్లో కానీ ఫిబ్రవరి మంత్లో కానీ అయితే అంచనాలు వేయొచ్చు అంటున్నారు. బట్ అది కూడా క్లారిటీ ఇవ్వట్లేదు మనకి ఇంకా పర్టికులర్గా. సో ఇంకా ఈ మూవీ గురించి ఆలోచించడం పక్కన పెట్టేసి శంకర్ గారి డైరెక్షన్ వంటి రిలీజ్ చేసినటువంటి అపరిచితుడు అయితే మనకి May 17th Indian థియేటర్స్లో మళ్ళీ రీ రిలీజ్ అయిపోతుంది. సో ఫుల్ హెచ్డీ అయితే దాన్ని అయితే మళ్ళీ వాచ్ చేసేసి మళ్ళీ శంకర్ గారి మెమరీస్ అన్ని మనం ముందుకు తెచ్చుకుందాం. ఇంక ఈ 2 మూవీస్ గురించి ఆలోచించుకున్నట్లయితే శంకర్ గారి మీద చాలా మంచి కోపం అయితే వస్తుంది ఆడియన్స్కి. సో ఇంకా రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ కూడా కొంచెం ఆగక తప్పదు, ఎందుకంటే ఈ మూవీ నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఇంకా లీగల్లీ మూవీ నుంచి సాంగ్స్ కానివ్వండి, టీజర్స్ కానీ, ట్రైలర్స్ కానీ ఇట్లాంటివి ఏమీ లేవు కాబట్టి ఇంకా వెయిట్ చేయక తప్పదు. ఇంకా ఫెస్టివల్స్ కానివ్వండి, ఇంకా మన రామ్ చరణ్ గారి బర్త్డేకి ఆ సాంగ్స్ వరకు వదిలేరు అనుకుంటున్నాను నేను. ఇంకా ప్రీవియస్గా ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు మూవీకి సంబంధించి. చూద్దాం ఇంకా మూవీకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ రాబోతున్నాయో, ఇంకా వస్తాయో రావో, మూవీ వస్తుందో రాదో. కంప్లీట్లీ మూవీ ఖచ్చితంగా వస్తుంది, బట్ డిలే చాలా అవుతుంది. సో ఖచ్చితంగా చెప్తున్నాను, మూవీ మాత్రం ఆన్ స్క్రీన్స్ మీద అద్దరు కొడుతుందంట మూవీ అనేది. సో ఇంక ఈ డీటెయిల్స్ అన్ని నేను చెప్పాల్సిందల్లా చెప్పేసాను గైస్. ఇంకా మూవీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా క్విక్గా అయితే పోస్ట్ చేస్తాను. మీరు ఇంకా నన్ను అడగబడలేదు ఇంకా గేమ్ చేంజర్ మూవీ గురించి. ఇంకా ఇండియన్ 2 ఫస్ట్ రిలీజ్ అవుతుందంట. ఫస్ట్ ఇండియన్ 2 మనం అంచనాలు వేసుకుందాం. అండ్ దాని యొక్క ట్రైలర్స్ కానీ టీజర్స్ కానీ ఇంట్రెస్టింగ్ పోస్టర్స్ అని మన ఛానల్స్లో అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి వెంటనే మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్లో చేసుకోండి. ఎందుకంటే రిలీజ్ అయిన ప్రతి అప్డేట్ మీరు క్విక్గా అప్డేట్ చేస్తున్నానని నేను క్విక్గా అప్డేట్ చేస్తాను. మీరు క్విక్గా చూసుకున్నట్లయితే మీకైతే ఆ పోస్ట్ వెంటనే అర్థమైపోద్ది. సో వెంటనే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ మీద ట్యాప్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క రివ్యూ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So this the video guys and take care again. Bye bye.